indonesia దేశం అమ్మాయిలు వీళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్లో ఉన్నారు. qatar దేశంలో సగర్వంగా ఎగురుతున్న భారత జాతీయ జెండా. వీళ్ళందరూ కేరళ మలయాళీ కుటీస్. వీళ్ళందరైతే మన telugu అమ్మాయిలు. ఎప్పుడూ చూడని రకరకాల food ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. బోలెడన్ని రకాలు ఉంటాయి, వీడియోలో తప్పకుండా చూడండి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడాను ఇక్కడ అమ్ముతున్నారు. ఈ ఇద్దరు అమ్మాయిలు ఇంత క్యూట్గా ఉన్నారు కదా, వీళ్ళు ఏ రాష్ట్రం నుండో గెస్ చేయండి. వీళ్ళేమో మన telugu పిల్లలు ఫేస్ పెయింటింగ్ వేయించుకున్నారు. పిల్లలతో పాటు ఫేస్ పెయింటింగ్ కూడా చాలా బాగుంది కదా. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు వీళ్ళు. ఈ ఇద్దరు పిల్లలు indonesia వాళ్ళు, వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నారు. ఈ పరేడ్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇక్కడ qatar దేశంలో మేముంటున్న కాలనీలో నిన్న గురువారం, ఈరోజు శుక్రవారం, అంటే ఫిబ్రవరి 22, 23, 2024 సంవత్సరంలో carnival జరుగుతుందండి. ఇక్కడ రకరకాల food ఐటమ్స్, వేర్వేరు దేశాల వాళ్ళ డాన్సులు, బట్టలు, బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, ఇలా రకరకాల విశేషాలన్నీ ఈ carnivalలో ఉన్నాయండి. మొదటి నుంచి చివరి వరకు వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుందండి, తప్పకుండా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మన దేశంతో పాటు వేరే దేశాల వాళ్ళు కూడా ఈ వీడియోలో ఉన్నారు. వాళ్ళ సాంప్రదాయ దుస్తులు కానీ ఆహారం కానీ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో ఉందండి. చివర్లో అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలా అన్నానని వీడియో స్కిప్ చేసి చివరికి వెళ్ళిపోకండి. ఇలా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇవైతే ఫిలిప్పీన్ దేశం వాళ్ళ స్టాల్ అండి. ఇది అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. క్యూఎర్స్ గుచ్చి రకరకాల ఐటమ్స్ ఏవేవో ఉన్నాయి చూడండి. అసలు వేరే దేశాల వాళ్ళ వంటలు అయితే అంతగా తెలియదు కదండి, సో వీటి పేర్లు అయితే తెలియదు. అలాగని ప్రతి స్టాల్ దగ్గరికి వెళ్ళి ఈ పేరేంటి ఇదేంటి అని అడగలేం కదా, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. జస్ట్ అలా వీడియో తీసుకుంటూ అలా వెళ్ళిపోయాను. ఇంకా మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 11 గంటల వరకు ఈ carnival జరుగుతుందండి. ఇదిగోండి ఇక్కడ ప్రతి బాక్స్ పైన ఎంత రేట్ అనేది వేశారు. ఇక్కడ స్టాల్లో మన టేబుల్ కూడాను పెట్టుకోవాలనుకుంటే ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఒక టేబుల్కి 300 రియాల్స్ అని అన్నారండి. 2 రోజులైతే 500 రియాల్స్ అట, అంటే ఇంచుమించుగా 5000 రూపాయలు. మనం రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకు ఒక టేబుల్ కేటాయిస్తారు. అక్కడ మనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఈ స్టీల్ కంటైనర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదండి, మెరుస్తున్నాయి.
ఈ పిల్లలు మన తెలుగు పిల్లలు. ఇక్కడ ఖతర్లో ఏమైనా ప్రోగ్రామ్స్ అవుతుంటే ఫేస్ పెయింటింగ్ వేస్తుంటారండి. వీళ్ళు కూడా వేయించుకున్నారు. చాలా బాగున్నారు కదా. నీలం రంగు లాలీపాప్స్ తింటున్నారు. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి. అసలు పిల్లలు ఎక్కడుంటే అక్కడ బోల్డంత సందడి, సంతోషంగా ఉంటుంది కదండి. రచీదాని ఈ స్టాల్లో అయితే ఇవి చాలా కలర్ఫుల్గా బాగున్నట్లుగా కనిపిస్తున్నాయి. మలేషియా దేశం వంటలు ఇవి. ఇక్కడ వేరేగాను డబ్బాల్లో కూడాను ప్యాక్ చేశారు. ఇక్కడ చాలా రకాల వంటలైతే మాత్రం ఇక్కడ కాలనీలోని వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే వంటల్ని వండి తీసుకొచ్చారు. అంటే ఇక్కడికి వచ్చి వంటలు చేయడం అని కాకుండా ఇంటి దగ్గర అన్ని వండి చక్కగా ప్యాక్ చేసేసి తీసుకొచ్చారు. అలాగే కొన్ని రెస్టారెంట్స్ వాళ్ళు కూడాను ఇక్కడికి వచ్చి అమ్ముతున్నారు. ఇక్కడ ఫ్లాస్కుల మీద కరక్ అని ఉంది కదండి. కరక్ చాయ్ ఇక్కడ చాలా ఇష్టంగా తాగుతుంటారు. ఇక్కడ కొన్ని టీ షాపులు అయితే పెద్ద గ్లాస్ అంత టీ ఇస్తారు. అది కూడా ఎంత వేడిగా ఉంటుందంటే అంత వేడి తాగాలంటే చాలాసేపు వెయిట్ చేయాలి. చాలా వేడిగా ఇస్తారు. ఇవన్నీ మామూలుగా రెడీమేడ్గా ఉన్న ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ. ఇక్కడ స్టవ్ పైన అయితే వేడివేడిగా ఇక్కడ వండుతున్నారు కొన్ని. ఇక్కడ నూనె సీసా ఉంది చూడండి, ఎల్లో కలర్లో ఉంది కదా. ఇక్కడ ఆయిల్ సీసాలు అయితే ఇలా ఉంటాయి. లీటరు, 2 లీటర్లు, 5 లీటర్లు అలా ఉంటాయి. ఇంతకీ ఈ అమ్మాయిలైతే ఏ రాష్ట్రం నుండో గెస్ట్ చేశారండి? <laughs> మీరు కేరళ నుండి అనుకుంటే మాత్రం కరెక్టేనండి. వీడియో తీయనా అంటే ఇద్దరు ఎంత క్యూట్గా చక్కగా నిలబడి ఎలాగా చిన్న నవ్వుతో భలే ఉన్నారు కదా. ఇవేమో మన ఇండియన్ స్వీట్స్ అండి. లడ్డూలు, గులాబ్ జాములు, రసగుల్లాలు, మిల్క్ మైసూర్ పాక్ అలాంటివన్నీ ఉన్నాయండి. అలాగే సమోసాలు, స్ప్రింగ్ రోల్స్ అవి కూడా ఉన్నాయి చూడండి. మరో పక్క అయితే పానీపూరి, దహీపూరి అవి కూడా ఉన్నాయి, కానీ అవి వీడియో తీయలేదు. ఇదేమో కేరళ రాష్ట్రం వాళ్ళు వీళ్ళు ఒక ఫుడ్ స్టాల్ పెట్టారండి. ఇదిగోండి ఫుడ్ స్టాల్ అని ఉంది, కేరళ రాష్ట్రం వాళ్ళు. వీళ్ళు ఇక్కడ ఏ ఐటమ్స్ అమ్ముతున్నారు అనేది కూడా ఇక్కడ మెనూ పెట్టారు. అలాగే వాళ్ళ సినిమా పోస్టర్స్ కూడా పెట్టారు చూడండి. నిన్నైతే మన తెలుగు వాళ్ళు స్టాల్ పెట్టలేదు, కానీ ఈరోజు పెడుతున్నారు. చికెన్ బిర్యానీ, ప్రాన్ బిర్యానీ, పనసకాయ బిర్యానీ, మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ ఇలా చాలా రకాలు పెట్టబోతున్నారు. మధ్యాహ్నం 3 గంటల నుండి 11 గంటల వరకు ఈరోజు కూడా. సో ఈరోజు మధ్యాహ్నమే వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, అది కూడా తప్పకుండా చూడండి. ఈ అమ్మాయిలైతే కేరళ అమ్మాయిలు. కాంతారాలోని వరాహ రూపం, అలాగే ప్రియురాలు పిలిచిందిలో ఇంకో పాటకి డాన్స్ చేశారు వాళ్ళు. ఇక్కడ ఒక పెద్ద స్టేజ్ కూడా వేశారు, దానిపైన చాలామంది డాన్సులు అవి చేస్తూ దిగుతున్నారు. మేముంటున్న కాలనీలో అల్వాహ క్లబ్ అని ఉంటుందండి. అక్కడ క్రిందటి సంవత్సరం కూడాను carnival చేశారు. ఈసారి అయితే చాలా బాగుందని అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అన్నారు. ఎన్నో రకరకాల ఐటమ్స్ అయితే చూడండి. కొషారి అని ఒక అరబిక్ ఐటమ్ ఇది. ఇక్కడ ఇది బాగా అది ఫేమస్లా ఉందండి. ఇక్కడ చాలామంది వచ్చి కొనుక్కుంటున్నారు. గులాబ్ జాములు పెట్టిన ఈ కంటైనర్ చూడండి ఎంత బాగుందో. బోల్డెని గులాబ్ జామున్స్ వేశారు. కొందరైతే వీడియో తీస్తుంటే మాత్రం చక్కగా నవ్వుతూ నిలబడి విష్ చేస్తున్నారు. ఇదిగోండి కొషారి అనే పేరు చూసారా?
ఇలా రకరకాల స్టాల్స్ అన్నీ పెట్టారండి. ఒక్కొక్క టేబుల్ మీద వాళ్ళ దేశం తాలూకా జెండా, దేశం పేరు, అలాగే అమ్ముతున్న ఫుడ్ ఐటమ్స్ పేర్లు, వాటి రేట్ ఎంత, ఇలాంటి అన్ని డీటెయిల్స్ పెట్టారు. ఇక్కడ బాక్సుల్లో చూడండి చేగోడల్లా ఉన్నాయి కదా. 15, 10, 25 ఇలా రకరకాల రేట్లు ఉన్నాయి కదండి. ఒక ఖతరీ రియాల్ అంటే ఇప్పుడు 21 రూపాయలు ఉందండి ఇంచుమించుగా. ఇక్కడ ఇంకొక స్టాల్లో చూడండి ఈ ఐటమ్స్ అన్నీ, Kit Kat chocolates, wafer biscuits, ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ. ఇక్కడ qatar దేశంలో అయితే మేము కొన్ని రకాలను టేస్ట్ చూసామండి. అవి ఏంటంటే జాతర్, ఫటైర్, ఫలాఫిల్ ఇలా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కప్ కేక్స్ ఉన్నాయి ఇక్కడ. ఆఫ్రికా దేశం తాలూకా టేబుల్లా ఉంది ఇది. ఇక్కడ ఎవరో ఒక ఆవిడ పెనంపై దోశలా వేశారు.
పాన్ కేక్ తయారు చేస్తున్నట్లు ఉన్నారు.
బుల్లి బుల్లి సమోసాలు చూడండి ఇలా ప్యాక్ చేశారు. అలాగే ఇది మెత్తని పకోడీలా ఉంది. మెత్తని పకోడీ లాంటి దాంట్లో అయితే గుడ్డు కూడా వేశారట. ఇక్కడ ఈ బ్రెడ్ పైన చూడండి ఆకుపచ్చని పొడిలా ఉంది కదా. మినీ పిజ్జాలు కూడాను 3-4 ఫ్లేవర్స్లో ఉన్నాయి చూడండి. ఇదేమో మేముంటున్న qatar దేశం తాలూకా టేబుల్ ఇది. టేస్ట్ చూడమని కూడాను ఇస్తున్నారు ఇక్కడ కొద్దిగా. మేమైతే ఎక్కడ వెజిటేరియన్ ఐటెం ఉంటుందా అని వెతికి వెతికి మొత్తానికి వడలైతే తీసుకున్నాం. కానీ ఫస్ట్ టైం అండి అలాంటి వడలు తినడం, ఎందుకంటే ముద్ద పులిసిపోయింది, అస్సలు టేస్ట్ లేదు, ఇంకా పడేసాం. మిగతా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయని ఫ్రెండ్స్ చెప్పారు. స్టేజ్ మీద డాన్స్ చేస్తున్నారు చూడండి పిల్లలు. ఏ పాటకి డాన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారండి? కాంతారలోని వరాహ రూపంకి చేస్తున్నారండి. అక్కడ పాట అయితే ప్లే చేశారు కానీ మ్యూట్ చేసేసానండి, కాపీ రైట్ వస్తుందని. పిల్లలైతే మాత్రం చాలా చక్కగా డాన్స్ చేశారండి అసలు.
ఆశా వాసుదేవన్ అని కేరళ టీచర్ ఇక్కడికి కాలనీకి వచ్చి భరతనాట్యం నేర్పించేవారు. ఆవిడ ఇద్దరు కూతుర్లు కూడాను డాన్స్ టీచర్స్.
కాలనీలోని అమ్మాయిలు అక్కడికి వెళ్ళి డాన్స్ నేర్చుకుంటారు.
కాలనీలోని అమ్మాయిలు అక్కడికి వెళ్ళి డాన్స్ నేర్చుకుంటారు. ఇక్కడేమో మహాలక్ష్మి తమిళనాడు నుండి, సత్యకళ గారు హైదరాబాద్ నుండి. సత్యకళ గారు అయితే సింగర్ అండి, మంచి పాటలు బాగా పాడుతుంటారు.
తనకి రాగమాలిక అనే పాటల ఛానల్ ఉంది. అలాగే కథలను కూడాను చదివి వినిపిస్తుంటారు telugu కథలు అండ్ కోట్స్ ఛానల్లో. సినిమాలో అసిన్, మీరా జాస్మిన్ ఇలాంటి బోల్డ్ ఎంతమంది మలయాళీ హీరోయిన్స్ చూసాం కదండి. ఇక్కడైతే మలయాళం వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ లో ఉన్నారు చూడండి, భలేగా ఉన్నారు కదా అందరూ, కేరళ బ్యూటీస్ అందరూ.
వాళ్ళ సంప్రదాయ చీరల్లో ఉన్నారు.
వీడియో తీస్తానంటే ఎంత హ్యాపీగా అందరూ ఒప్పుకున్నారో. పసుపు రంగు డ్రెస్ లో ఉన్నవిడ జీజా మేడం. ఇక్కడ పిల్లలకి మ్యాథ్స్ ట్యూషన్ చెప్తుంటారు. అల్వాహ క్లబ్కి ఎడంవైపు వెళ్ళాం కదండి, ఇప్పుడు కుడివైపు అంతన్ను వచ్చి చూద్దాం. ఇక్కడైతే బట్టలు, బొమ్మలు, జ్యువెలరీ ఇవన్నీ ఉన్నాయండి. కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. బట్టలు అయితే ఇలా మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే కుట్టినవి కూడా ఉన్నాయి. ఇదిగోండి రెడీమేడ్స్ అయితే 130 రియాల్స్ అటవి. కొన్ని టేబుల్స్ పైన అయితే మన హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే అమ్ముతున్నారండి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవి చాలా బాగుంటాయి అని చెప్తున్నారు. అప్పుడు బిళ్ళలు అయితే చాలా బాగున్నాయి కదా. అలాగే చూడండి నెక్లెస్లు, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఉంగరాలు చూసారా ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద స్టోన్స్తో తయారు చేసినవి ఉన్నాయి. ఆడవాళ్ళకైతే ఇక్కడ షాపింగ్ అయితే భలే ఉంటుందండి అసలు. ఇయర్ రింగ్స్ అయితే ఒక జత 20 రియాల్స్.
ఈ బొమ్మలైతే నాకు భలే నచ్చాయండి, ఇలా డ్రమ్స్ వాయిస్తున్నట్లుగా. టీ షర్ట్లు, లాంగ్ టాప్స్ ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మొత్తానికి carnival అయితే మాత్రం చాలా బాగుందండి. మాకైతే అదే అనిపించింది, మేము ఇప్పుడు కాలనీలో ఉన్నామా లేదంటే దోహాలో ఉన్నామా అని. దోహా అంటే qatar రాజధాని. దోహాలో అయితే ఎప్పటికప్పుడు ఏవో ఒక ప్రోగ్రామ్స్ ఉంటూనే ఉంటాయండి. ఈ carnivalలో ఇంతమంది జనాలను అయితే చూసేసరికి
తేనె పట్టు మీద రాయి వేస్తే మొత్తం తేనెటీగలంతా బయటకు వచ్చేసినట్లుగా ఇక్కడ కాలనీలోని జనాలందరూ బయటకు వచ్చారు. మొత్తానికి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే నచ్చిన ఫుడ్ అంతా కొనుక్కొని తింటున్నారు. ఇలా బట్టలు, జ్యువెలరీ ఇవి కూడాను ఉంటే మన ఆడవాళ్ళకి కాస్త ఏదో అదొక తృప్తి కదా. ఇక్కడ qatarలో చాలా రకాల వస్తువులు అయితే దొరుకుతాయి. కానీ ఇలా గాజుల్ని చూడటం అయితే మాత్రం మొదటిసారండి. చూడండి ఎన్ని రకాల గాజులు పెట్టారు ఇక్కడ. ఇక్కడ కొందరు ఆడవాళ్ళు గ్రూప్స్ కొన్ని క్రియేట్ చేసుకుని బట్టల్ని అమ్ముతుంటారు. మనకి ఇండియాలో కూడాను చాలా మంది ఆడవాళ్ళు చీరలు, చుడీదార్స్ లాంటివి ఆన్లైన్లో బుక్ చేసి అమ్ముతుంటారు కదా. అలాగే ఇక్కడ qatarలో కూడాను కొందరు ఆడవాళ్ళు ఇంకా పార్ట్ టైం జాబ్గా అలా చేస్తుంటారు. indonesia అమ్మాయిలు అయితే వెళ్తున్నారు చూడండి. ఇక్కడ బాగా నచ్చిన ఇంకొక విషయం ఏంటంటే indonesia వాళ్ళు, కేరళ వాళ్ళు, తమిళనాడు ఇలా కొన్ని రాష్ట్రాలు, దేశాల వాళ్ళు వాళ్ళ సాంప్రదాయ బట్టల్ని వేసుకుని మరీ వచ్చారండి. అది చాలా హైలైట్ అయింది. అలాగే మేము ఇప్పుడున్న కాలనీలో 2 స్కూల్ స్ట్రీమ్స్ ఉంటాయండి. ఒకటి బ్రిటిష్ స్ట్రీమ్, ఇంకొకటి ఇండియన్ స్ట్రీమ్. బ్రిటిష్ స్ట్రీమ్లో అయితే ఇక్కడ కాలనీలో ఉన్న వేర్వేరు దేశాల పిల్లలందరూ ఉంటారు. మన ఇండియన్ స్ట్రీమ్లో అయితే కేవలం మన సిబిఎస్ఈ పిల్లలందరూ ఉంటారు. ఇంటర్నేషనల్ డే అని జరుపుతారండి. అప్పుడు కూడా నేను ఇలా బోల్డ్ అని స్టాల్స్ అవి పెట్టి చాలా బాగా చేస్తారు. రాత్రి 8:30 అయ్యిందండి. ఇంకా పెరేడ్ వస్తుందని ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారు. చూద్దాం పదండి. ఇక్కడ వచ్చిన బొమ్మలైతే మాత్రం ఎంత బాగున్నాయి చూడండి. అలాగా వస్తున్నాయి, అలాగ నువ్వు ఎంత చక్కగా నడుస్తున్నాయో. కేరళ వాళ్ళు మొత్తం వాళ్ళ కుటుంబాలతో ఇలా నడుచుకుంటూ వస్తున్నారండి. చాలా బాగున్నారు అందరూ. వీళ్ళందరినీ చూసాక అనిపించింది మన తెలుగు వాళ్ళం కూడా నువ్వు వచ్చే సంవత్సరం అందరం కుటుంబాలతో కలిసి ఇలా రావాలి అని.
మీరు కూడా వీటిని చూసి ఎంజాయ్ చేస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి కదా. 1950, 60 సంవత్సరాల్లోని కార్లన్నీ ఇవి వింటేజ్ కార్లన్నీ. మొత్తానికి carnival అయితే మాత్రం చాలా బాగుందండి. బయట నుంచి అలాగా ఫుట్పాత్ పక్క నుండి నడుచుకుంటూ వెళ్తుంటే ఇలా లోపలికి వ్యూ అంతా కనిపిస్తుంది. బౌన్సీ క్యాజల్లో పిల్లలందరూ బాల్స్తో ఎలా ఆడుకుంటున్నారు చూడండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి చివరికి వచ్చేస్తున్నా కానీ ఇంకా చలిగానే ఉంది. నవంబర్ డిసెంబర్లో అయితే అంతా చలిగా లేదు, కానీ జనవరి నుండి చలి బాగా మొదలైంది. అందుకని ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నా కానీ జనాలు అయితే మాత్రం వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక రౌండ్ అబౌట్ కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి జస్ట్ 5 నిమిషాల్లోనే నడుచుకుని మన ఇంటికి వెళ్ళిపోవచ్చు. నిన్న రాత్రి వెళ్ళాం కదండి, ఈ రోజు మధ్యాహ్నం వెళ్ళి వెలుగులోనే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. మొత్తానికి carnival వీడియోని మీరు బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నానండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.